జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రావణ మాసంలో వచ్చే పర్వదినాల్లో ముఖ్యమైన పర్వదినమైన నాగపంచమి మరియు గరుడ పంచమి విశిష్టతను ఆచరించవలసిన విధి విధానాల గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం శుద్ధ పంచమి నాడు నాగపంచమ లేదా గరుడ పంచమ అని సందేహం అందరికీ కలుగుతుంది. ఈ వీడియో ద్వారా ఆ సందేహంను మనం తీర్చుకోవచ్చు. శ్రావణ మాసం శుద్ధ పంచమి నాడు నాగపంచమి మరియు గరుడ పంచమిగా కూడా జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు పాన్పు అయిన ఆదిశేషువు, శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు జన్మించిన తిథియే శ్రావణ శుద్ధ పంచమి. ఈ రోజును హిందువులు నాగపంచమి, గరుడ పంచమిగా జరుపుకుంటారు. జాతిరీత్యా వైరం కలిగిన సర్పాలను, గరుత్మంతుణ్ణు ఈరోజు పూజించడం వల్ల సర్పదోషాలు, నాగదోషాలే కాకుండా అనేక రకమైన గ్రహదోషాలు కూడా తొలగిపోతాయని స్కాంద పురాణంలో తెలియజేయబడింది. సర్పాలను పూజించడం వల్ల సర్పదోషాలు తొలగిపోతాయి. గరుత్మంతుణ్ణి పూజించడం వల్ల సర్పదోషాలతో పాటు సత్సంతానం కలుగుతుందని కూడా తెలుస్తోంది. ఇప్పుడు మనం సర్పజాతి గరుత్మంతుడు ఆవిర్భవించిన ఘట్టంను గరుడ పురాణం నుండి తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి తన భార్యలైన వినతా కద్రువులకు సంతానం కలిగేందుకు పుత్రకామిష్టి యాగం చేస్తాడు. కద్రువ తనకు పొడుగాటి శరీరం కలిగిన వెయ్యి మంది సంతానం కావాలని కోరుకుంటుంది. వినత మాత్రం తనకు వినయ విధేయతలు కలిగిన ఇద్దరు సంతానం ప్ర సంతానాన్ని ప్రసాదించమని కోరుకుంటుంది. ఆ విధంగా కద్రువ వెయ్యి అండాల నుండి వాసుకి, ఆదిశేషువు, కర్కోటకుడు మొదలగు వెయ్యి సర్పాలు జన్మిస్తాయి. కద్రువకు సంతానం కలగడంతో వినత కూడా తొందరపడి తన దగ్గర ఉన్న రెండు అండాలలో ఒక అండంను పగలగొట్టగా ఆ అండం నుండి కాళ్ళు లేకుండా మొండెము తల ఉన్న కుమారుడు జన్మిస్తాడు. అతడే అనూరుడు. తల్లి తొందరపాటు వల్ల తాను తొడలు లేకుండా ఉండడం వల్ల తల్లి మీద ఆగ్రహం చెంది నీవు నీ సవితికి దాసిగా ఉండమని శపిస్తాడు. ఆ తర్వాత తన తొందరపాటును తెలుసుకుని తల్లిని క్షమించమని అడిగి మరొక అండం నుండి జన్మించే సంతానం వల్ల మరలా తల్లికి దాస్యం పోతుందని తెలియచేసి వెళ్ళిపోతాడు. అతడే సూర్యుని రథసారథి. ఆ తరువాత ఒకరోజు వినతా కద్రువ ఆకాశంలో ఉన్న ఉచ్చైశ్రవము అనే గుర్రమును చూసి ఇద్దరు ఆ గుర్రము తెల్లగా ఉందని అనుకుంటారు. అందులో కద్రువ మాత్రం గుర్రం తెల్లగా ఉంది కానీ తోక నల్లగా ఉందని చెప్తుంది. వినత తోక కూడా తెల్లగా ఉందని చెబుతుంది. వారిద్దరూ పందెం వేసుకుని ఆ పందెంలో ఎవరు గెలుస్తారో వారికి ఓడిన వారు దాస్యం చేయాలని నిర్ణయించుకుంటారు. మరునాడు ఉదయం కద్రువ ఆ గుర్రమును చూడగా తోక తెల్లగా కనబడుతుంది. ఒకవేళ తాను ఓడిపోతే వినతకు దాస్యం చేయవలసి వస్తుందని భావించి తన పుత్రులైన సర్పాలను గుర్రం తోకకి చుట్టుకోమని చెప్పి అలా చేయడం వల్ల గుర్రం తోక నల్లగా ఉండి పందెంలో తానే గెలుస్తానని చెప్తుంది. తల్లి మాటలు విన్న కొన్ని సర్పాలు తల్లి చెప్పిన పని చేయడానికి అంగీకరించవు. అందులో కర్కోటకుడు మాత్రం తల్లి మాటను విని గుర్రం తోకకు చుట్టుకుంటాడు. ఆ మరునాడు వినత కద్రువ గుర్రంను చూడగా తోక నల్లగా ఉండడంతో వినత ఓడిపోయి కద్రువకు దాస్యం చేయడానికి అంగీకరిస్తుంది. తర్వాత కొన్ని రోజులకు వినత రెండవ అండము నుండి గరుత్మంతుడు జన్మిస్తాడు. గరుత్మంతుడు పుట్టుకతోనే మహాజ్ఞాని. తన తల్లి పినతల్లికి దాస్యం చేయడం చూసి గరుత్మంతుడు ఎంతో బాధపడి తన తల్లిని దాస్యంను పోగొట్టడానికి తాను ఏమి చేయాలని పినతల్లి అయిన కద్రువను అడుగుతాడు. అప్పుడు కద్రువ తన వెయ్యి మంది సంతానంనకు అమృత భాండంను స్వర్గం నుండి తీసుకుని వచ్చి ఇస్తే తల్లి యొక్క దాస్యంను పోగొడతానని చెప్తుంది. ఆ విధంగా గరుత్మంతుడు స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడి వద్ద నుండి అమృత భాండాన్ని తీసుకువచ్చి పినతల్లికి ఇచ్చి తన తల్లి దాస్యమును పోగొట్టమని కోరుతాడు. ఆ విధంగా కద్రువ తల్లి యొక్క దాస్యం వినత యొక్క దాస్యమును పోగొడుతుంది. కానీ అమృతం స్వీకరించే ముందు స్నానం ఆచరించాలని చెప్పి గరుత్మంతుడు అమృత భాండాన్ని దర్భల మీద ఉంచుతాడు. సర్పాలన్నీ స్నానాన్ని ఆచరించడానికి వెళ్ళగా ఇంతలో ఇంద్రుడు మాయావేషంలో వచ్చి అమృత భాండంను తిరిగి తీసుకువెళ్తాడు. సర్పాలు వచ్చి చూసేసరికి అమృత భాండం లేకపోవడంతో దర్భల మీద ఉన్న కొంచెం అమృత బిందువులను తమ నాలికతో నాకుతాయి. అందువల్ల సర్పాల యొక్క నాలిక రెండుగా చీలి ఉంటుంది. ఈ విధంగా గరుత్మంతుడు తల్లి యొక్క దాస్యంను పోగొడతాడు. ఇదంతా గమనించిన శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి మాతృమూర్తి మీద ఉన్న భక్తికి మెచ్చుకుని తన వాహనంగా ఉండమని చెబుతాడు. ఆ విధంగా గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమయ్యను. ఆదిశేషువు శ్రీ మహావిష్ణువు యొక్క పాన్పు అయ్యను. ఈ విధంగా ఈ ఇద్దరి యొక్క జన్మతిథినే గరుడ పంచమి నాగపంచమిగా జరుపుకుంటారు. ఈరోజు సర్పాలను మరియు గరుత్మంతుణ్ణి పూజించటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని పురాణాల ద్వారా కూడా తెలుస్తోంది. అందుచేత ఈరోజు మనము సర్పాలను మరియు గరుత్మంతుణ్ణి పూజించి వారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.